అస్మద్గురుభ్యో నమః. ACHARYA DEVO BHAVA ఛానల్కు స్వాగతం. మనం క్రితం భాగంలో భగవద్ రామానుజులు క్రీస్తు శకం 1017వ సంవత్సరంలో జన్మించారు అనే విషయాన్ని తెలుసుకున్నాం. మరిన్ని విశేషాలు ఇవాటి భాగంలో తెలుసుకుందాం. చెన్నై పట్టణానికి సమీపంలోని శ్రీపెరంబూదూర్ అనే గ్రామం వేదాధ్యయన సంపన్నులకు నివాసమైన విశిష్ట ప్రదేశం. అక్కడ నివసించే శ్రీవైష్ణవ కుటుంబాలలో ఆసూరి అనే ఇంటి పేరు కలిగిన వారు కూడా సుప్రసిద్ధులు. ఆ వంశంలోనే జన్మించిన కేశవసూరి అనేవారు విద్వాంసులు, సదాచార సద్గుణ సంపన్నులు. వివిధ యజ్ఞాలను నిర్వర్తించడం వలన కేశవ యజ్వా అనే పేరుతో కూడా సుప్రసిద్ధులయ్యారు వారు. ఆయన ఇల్లాలు కాంతిమతి, భర్తకు తగిన భార్య. అన్ని రకాలుగా మంచి యోగ్యతలు కలిగిన ఆ దంపతులకు బహుకాలం సంతానం లేకపోవడం అనే లోటు ఉండిపోయింది. పండితులు, వేదాంతులు అనేకులు ఆ దంపతులను చూచినప్పుడల్లా సద్గుణ సంపన్నులైన వీరికి భగవంతుడు ఎందుకు పరీక్ష పెడుతున్నాడో అని మనస్సులోనే వాపోయేవారు. ఇలా ఉండగా కేశవసూరి తన భార్యతో కలిసి తిరువల్లికేణిలో వేంచేసి ఉన్న పార్థసారథిస్వామిని ప్రార్థించి పుత్రకామేష్టి కూడా నిర్వహించాడు. ఒకనాటి రాత్రి పార్థసారథిస్వామి వారికి స్వప్నంలో సాక్షాత్కరించి, మీరు భయపడవద్దు, మీకు నేనే పుత్రుణ్ణై జన్మిస్తాను అని అభయాన్నిచ్చాడు. వారు అమిత ఆనందాన్ని పొందారు. అదేవిధంగా కాంతిమతి పండంటి బిడ్డకు జన్మనిచ్చింది కొంతకాలానికి. సూర్యుడు మేషరాశిలో ఉండగా ఆర్ద్రా నక్షత్రంలో ఆ బిడ్డ జన్మించాడు. ఆ బిడ్డకు రామానుజుడు అని నామకరణం చేశారు. అతడే కాలక్రమంలో యతిరాజుగా, ఉడయవరుగా, ఎంబెరుమానారుగా, భాష్యకారుడుగా ప్రఖ్యాతి గడించాడు. ఆ పిల్లవాడికి ఆయా వయస్సుల్లో జరగాల్సిన ఉచిత కర్మలన్నీ సజావుగా సాగాయి. వేదాధ్యయనాదులన్నీ చక్కగా ముగించుకున్నాడు ఆ పిల్లవాడు.
కుశాగ్రబుద్ధి అయిన ఆ పిల్లవాణ్ణి చూచి తండ్రి అయిన కేశవసూరి మనసులోనే ఆనందించేవాడు. ఆ పిల్లవాడికి శీఘ్రంగా వివాహం చెయ్యాలి అని 16వ ఏటనే మంచి సంబంధాన్ని చూసి వివాహం చేశాడు. కానీ కాలవశాత్తు వివాహం జరిగిన కొంతకాలానికి కేశవసూరి పరమపదించాడు. రామానుజులకు ఎప్పటినుంచో మనసులో వేదాంత అధ్యయనం చెయ్యాలి అనే బలీయమైన కోరిక ఉండడంతో తాను బయలుదేరి కాంచీ నగరంలో ఉన్నటువంటి మంచి పండితుడైన యాదవ ప్రకాశుణ్ణి ఆశ్రయించాడు. జ్ఞానమే తప్ప భక్తి వైరాగ్యములు లేని యాదవ ప్రకాశుని వేదాంత ధోరణి రామానుజులకు బాధ కలిగించింది. పైగా రామానుజుల ప్రజ్ఞా పాటవాలు పరోక్షంగా విని ప్రత్యక్షంగా చూచి యాదవ ప్రకాశునికి రామానుజులపై నిష్కారణంగా అసూయాద్వేషాలు కలిగేటట్లు చేసింది. ఆ ద్వేషం ఎంతవరకు వెళ్ళింది అంటే రామానుజులను మట్టుబెట్టాలి అనే దిశగా పయనించింది. రామానుజులను సంహరించడానికి ఒక యాత్రను ఏర్పాటు చేసి ఆ యాత్రలో రామానుజులను సంహరించాలి అనే ప్రయత్నాన్ని కంచిలో ఉన్నటువంటి వరదరాజస్వామి వమ్ము చేసి రామానుజులను కాపాడాడు. తన గురువైన యాదవ ప్రకాశులు తనని సంహరించడానికి పథకం వేశారు అని తెలుసుకున్న రామానుజుల హృదయం తల్లడిల్లింది. ఏమి చెయ్యాలో తోచలేదు. మళ్ళీ ఆ గురువునే ఆశ్రయిస్తే యాదవ ప్రకాశులకు బ్రహ్మహత్యా దోషాన్ని అంటగట్టిన వాడినవుతాను అని మనసులోనే బాధపడి తన తల్లిని ఆశ్రయించాడు రామానుజుడు. తల్లి ఇచ్చిన మంచి ఆలోచనను గ్రహించి కంచిలో ఉండే కాంచీపూర్ణులు అనేవారిని ఆశ్రయించాడు. కాంచీపూర్ణులు, నాయనా, నీకు ఈ జీవితం వరదుడు ఇచ్చినది కాబట్టి ఆ స్వామికి తీర్థకైంకర్యం చేయి అని ఆదేశిస్తే దానినే శిరసావహించి ఆ సేవను త్రికరణశుద్ధిగా ఆచరించాడు రామానుజుడు. ఆ వరదుని సేవ రామానుజుని జీవితాన్ని ఏ విధంగా మలచిందో, రామానుజులు ఆశ్రయించిన కాంచీపూర్ణుల వైభవం ఎలాంటిదో మరో భాగంలో తెలుసుకుందాం. నమస్కారం.